Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సో లక్ష్మీదేవితో మనం ఎందుకు ముడిపెట్టుకుంటాము విష్ణుప్రియ గారు బంగారాన్ని
అసలు మన ఇండియన్ కల్చర్కి వస్తే మేడం, బంగారాన్ని మన పండగల్ని లేదా బంగారాన్ని మన సాంప్రదాయాన్ని విడివిడిగా చూడటానికి కుదరదు. మన ఇల్లు అంటేనే బంగారం, అమ్మాయి బంగారం, ఆ ఆడపిల్లని కూడా మనం ఇంకా మన అమ్మాయినే బంగారం అని పిలుస్తాం.
కదా? మరి ఇంక బంగారం ఎందుకు మళ్ళీ?
అంటే మన ఇండియన్ కల్చర్లో బంగారానికి అంత ఇంపార్టెన్స్ ఉంది. మనం పాప పుట్టిన దగ్గర నుంచి బంగారంతోనే, ఆ పాప బంగారం, పాపకు వేసేది కూడా బంగారం కావాలని కోరుకుంటాం. మనం దాన్ని వేరువేరుగా చూడటం కుదరదు. అమ్మాయి అంటే బంగారం, అమ్మాయికి వేసేది కూడా బంగారం కావాలని కోరుకుంటాం. మేబీ మిగతా కంట్రీస్తో సార్ చెప్పినట్టు అది ఓన్లీ ఇన్వెస్ట్‌మెంట్, మనకి మాత్రం ఒక సెంటిమెంట్. ఆడపిల్ల ఇంటికి వస్తుంది, పెళ్లి జరిగి ఎంత బంగారం తెస్తోంది, ఎంత మారినా అమ్మ ఎంత సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నా, లక్షల్లో సంపాదిస్తున్నా, వెంటనే వస్తున్న క్వశ్చన్ మార్క్, ఎంత బంగారం పెడుతున్నారు, ఎంత బంగారం తెస్తున్నారు. మనం ఊహించలేనంతగా బంగారం మన జీవితంలో ముడిపడిపోయింది. అది కూడా ఒక రీజన్ కావచ్చేమో, గోపీకృష్ణ గారు చెప్పాలి అంతలాగా ఎందుకు పెరిగింది అని. ఎస్పెషలీ 2023 నుంచి మనం 25 వరకు తీసుకుంటే చాలా పెరిగింది మేడం, అబ్నార్మల్గా పెరిగింది.
ఎస్, ఈ 4 ఇయర్స్లో యాక్చువల్గా పెరిగింది. అవును
అంటే ఆల్మోస్ట్ డబల్ అయింది మాకు తెలిసి.
అవును.
I mean నేను ఇండివిజువల్గా బంగారం కొనడం స్టార్ట్ చేసింది 2005 I think మా మ్యారేజ్ టైంలో. అప్పటికి ఇప్పటికీ ఈ రేంజ్లో పెరగడం నేను ఎప్పుడు చూడలేదు. అంటే డబుల్ అయిపోవడం నేను ఎప్పుడూ చూడలేదు. మేబీ అది ఏ రీజన్స్ వల్ల పెరిగింది అనేది తెలియదు, కానీ ఇది బాగా తగ్గిపోయింది.
సో కొనుక్కోవడం కూడా కాస్త తగ్గిపోయి ఉండి ఉంటుంది అంతే కదా?
కొంచెం కాదు, బాగా తగ్గిపోయింది.
చాలా తగ్గిపోయింది.
ఆ ప్లేస్లో మనం డైమండ్ని రీప్లేస్ చేస్తున్నారు, సిల్వర్ని రీప్లేస్ చేస్తున్నారు, 1 గ్రామ్ గోల్డ్ని రీప్లేస్ చేస్తున్నాం.
యా,
బట్ ఇది ఏంటి అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది ఖచ్చితంగా బాధాకరమైన విషయం.
ట్రూ,
బంగారం ప్రస్తుతం above middle class, middle class కాదు, అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా ఇది అందని ద్రాక్ష అయిపోయింది. దాన్ని తగ్గుతుందా లేదా అనే విషయాన్ని ఇక్కడున్న పెద్దలు చెప్పాలి.
నిజం, బాగా చెప్పారు. తగ్గుతుందా అనేది అందరికీ కావాల్సింది, తగ్గాలి తగ్గాలి అని. చూద్దాం.